ఒక నిరుద్యోగి సైనికులుగా ప్రతి ఊళ్ళలో తిరిగి ఆ రోజు మనం అశోక్ నగర్ నుంచి కూడా tspsc బస్ యాత్ర చేయడం జరిగింది సార్ వాస్తవానికి.
ఎన్ని రోజులు తెలుస్తారు, ఎవడెవడు వీడియోలలో మాట్లాడుతున్నాడు, ఎట్లా వీడియోలు చేస్తున్నాడు తెలుసు, మాకు అన్ని తెలుసు, మేము ఏం చేయాలో చేస్తామని ఒక ఆయన అంటాడు.
అయితే ఏ ప్రభుత్వం వస్తే మాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము ఆ ప్రభుత్వం గెలిపించుకున్నాము.
ఒక ఆయన ప్రభుత్వానికి ఏమో నానుస్తాడు, నానుస్తాడు, ప్రభుత్వానికి నెగిటివ్ చెప్తాడు.
ఇప్పుడు అదే ప్రభుత్వం మా కళ్ళలో ఏలుపెట్టి కొడుతాం, ఎవరు చెప్పుకోవాలి సార్?
వాళ్ళు ఏం లేదన్నా, ఇక విన్నారని చేస్తాం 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 అంటారు.
ఇప్పుడు మేము ఇక్కడి ప్రగతి భవన్కి వస్తున్నా కూడా పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు.
హీరింగ్ ఒక 10 రోజుల తర్వాత హాల్ టికెట్లు పెడతారు.
సైబరాబాద్ ఎస్ఐ కూడా ఫోన్ చేసి బెదిరించే ప్రయత్నం చేసినాను.
హాల్ టికెట్లు పెట్టినాక అందరు డౌన్లోడ్ చేసుకుంటారు, దాని పేర్లు సెల్లులో ఇళ్ళలో దొరుకుతారు.
రావద్దు, వస్తే ఖచ్చితంగా అరెస్టులు చేస్తాం, అది చేస్తాం, మీకు ఖచ్చితంగా ఇబ్బంది పెట్టామని చెప్పేసి. ప్రజాభవన్ ఉంది కదా సార్, ఇప్పుడు ప్రజాభవన్ ఉంది, దానికి మా సమస్యలు చెప్పుకోనికి ప్రజాభవన్కి రావడానికి కూడా వీళ్ళు బెదిరిస్తున్నారు, బెదిరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు వాస్తవానికి.
ఉన్నాయో 5 లక్షలు 20 లక్షలు ఇక 15 లక్షలు ఉన్న డౌన్లోడ్ చేసారు. ఇక 4 లక్షలు ఉన్న 3 లక్షలు డౌన్లోడ్ చేసారు. అందరూ హాల్ టికెట్లు చెక్ చేసుకున్నారు.
ఎందుకంటే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గెలిచే ముందు ఒక మాట ఇచ్చింది సార్, ఏంటంటే group2,3 పోస్టులు పెంచే పరీక్ష పెడతామని చెప్పేసి ఖచ్చితంగా మాట ఇచ్చింది.
అది కోర్టులో చెప్తారు. వీళ్ళు చేస్తా ఉన్నారని చెప్తా ఇక ఇంకా ఎందుకన్నా, ఇంకా పేర్లు ఎందుకన్నా?
గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పులకే ఈరోజు నిరుద్యోగులందరూ దాన్ని గద్దె దించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది.
నిరుద్యోగుల ప్రతినిధులు అన్న వాళ్ళు లోకానికి మొత్తం తెలుసు. వాళ్ళ పేరు చెప్తే కూడా ఇప్పుడు మా నోరు పాసిపోతుంది అన్న, చెప్పకూడదు అన్న.
ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కూడా అదే విధంగా చేస్తే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా దించే ప్రయత్నం వస్తాం కూడా మేము హెచ్చరిస్తాను.
ఇక ఎందుకంటే ఇన్ని రోజులు మా వాళ్ళు అని వాళ్ళని మా భుజాల మీద ఎక్కించుకొని ఊరేగించినాం అన్న, మా భుజాల మీద విజయోత్సవాలను చేసినాం అన్న.
బరాబరుగా ఖచ్చితంగా group2 పోస్టులు 2000 3000 పెంచకపోతే 20వ తారీఖు 1,00,000 మంది tspsc ముట్టడి చేస్తాం కూడా మేము మీడియా ముఖ్యంగా తెలియజేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం.
మా వాళ్ళు ఏమన్నారు అన్న అంటే మీరు కొట్లాడొద్దన్నా, అశోక్ నగర్లో మీరు కూర్చొని చదువుకోరంటే అదే ట్రాన్స్ లో పోయారు అన్న. అందుకే కుదరట్లేదు, వీళ్ళు ఇట్లా నమ్మించి గొంతుకొచ్చిర్రు.
ఇంకా దరఖాస్తు చేయలేదు సార్, ఎవరికి లేదు. చిన్నారెడ్డి సార్ వస్తే ఏది ఏమన్నా సార్ కూడా వచ్చిండు, సార్ కూడా కలిసి గట్టిగా చెప్తాం.
కేసీఆర్ అన్న డైరెక్ట్ నేను చంపుతానని చెప్పి సర్టిఫికెట్లు వచ్చింది, కానీ వీళ్ళు కత్తులు కత్తులు పెట్టుకొని కౌలిస్తున్నారన్న.
ఎందుకంటే సార్ ఆ రోజు మేమే తిరిగినాం మీకోసం.
మేము విన్నామన్న వెనకట గుంటూరోడు, ఆంధ్రోడు, ఈస్ట్ వెస్ట్ గోదావరోడు తడిబట్టతో గొంతుకొస్తాడు అంటారు.
ప్రతి ఒక్క అభ్యర్థి సార్ తాను సొంతంగా ఎమ్మెల్యే పోటీ చేస్తే ఏ విధంగా కష్టపడతారో ఆ విధంగా కష్టపడి ప్రతి ఒక్క అభ్యర్థి ఫోన్ చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం తీసుకొస్తే ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఇట్లా చేస్తుంది.
కానీ వీళ్ళు తడిబట్టతోటి మన పక్కనే ఉన్న అశోక్ నగర్ పక్కన ఉన్న నాళాల్లో పడేస్తున్నారు వీళ్ళు.
ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చిన నిరుద్యోగులు అన్యాయం జరుగుతుంది.
వీళ్ళు చాలా దుర్మార్గులన్నా.
సుమారు 2 లక్షల ఉద్యోగాలు, 2 లక్షల మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు సార్. అంటే ఇప్పుడు ఉన్న పోస్టులు ఒక గ్రూప్ 2లో ఒక 730 ఉన్నాయి. జిల్లా జోన్ల జోన్ల వారు చూసుకుంటే ఒక్కో జిల్లాకు ఒక 20-10 పోస్టులు కూడా లేవు. ఆల్రెడీ మేము పెట్టే డిమాండ్ అంటే ఆల్రెడీ ఉన్నాయి సార్ ఉద్యోగాలు ఉన్నాయి.
అన్న ఏం మాట్లాడింది ఆయన? ఎమ్మెల్సీ ఎన్నికలు చెప్పిండు అన్న, కోడడ్డం ఉంది, కోడ అయిపోగానే అన్నమాట కోడి కూత బంద్ చేయగానే అన్నమాట తెల్లారుతుంది కదా.
ఆర్థిక శాఖ కూడా చెప్పింది కొత్త ఉద్యోగాలు ఉన్నాయి, వాటిని యాడ్ చేయొచ్చు అని చెప్పి చెప్పింది. అయినా సరే ఈ ప్రభుత్వం ఎటువంటి దున్నపోతు మీద వాన కూర్చున్నట్టు ఎటువంటి స్పందన లేకుండా ఉన్నది.
ఈ ఎలక్షన్ కోడ్ అయిపోగానే మేము వచ్చి మైకులు పట్టుకొని అనౌన్స్ చేస్తాం, నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్లు అన్నీ వస్తాయి, ఏమేమి నష్టాలు ఉందో మాకు 6 నెలలు కోడ్ అడ్డం వచ్చింది అర్థం చేసుకోరు అన్నారు.
కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని కూడా గద్దించాల్సిన అవసరం వచ్చింది కూడా మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడానికి 10 సంవత్సరాలు పెట్టింది, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడానికి మాత్రం 6 నెలలే పెట్టింది.
మరి నీకాడ డేటా అనౌన్స్ ఉంది కదా, మరి ఎందుకు అనౌన్స్ చేయలేదు?
ఎందుకంటే ఆ రోజు నిరుద్యోగులు అందరూ
ఇంకొకటన్నా వీళ్ళ చిత్తశుద్ధి లేదు. ఇంకోటి క్లియర్గా చెప్తున్నాం, నిరుద్యోగ సమస్య అనేటటువంటిది కొంతమంది ఎమ్మెల్సీలు కావడానికి, కొంతమంది రాజకీయ భవిష్యత్తు కొరకు ఇది ముడి సరుకు అయిపోయింది.
ఎప్పుడు ఇచ్చి సార్, అది గత ప్రభుత్వంలో వచ్చిన ఉద్యోగాలు ఇప్పుడు ఏది మన పాత కుండలు కాక కొత్త నీళ్ళు పోసినట్టు ఉన్నది ముచ్చటంతా.
ఒక ఇల్లు కట్టడానికి, ఒక గోడ కట్టడానికి సిమెంట్ ఇటుకలు ఎంత ముడి సరుకు, ఈ నిరుద్యోగ సమస్య అనేది కొంతమందికి రాజకీయ భవిష్యత్తు కొరకు ఇది ఒక ముడి సరుకు అయిపోయింది.
కుండ పాతది కానీ కొత్త నీళ్ళు అనమాట. గత ప్రభుత్వం రిక్రూట్మెంట్ చేసిన 30,000 ఉద్యోగాలు మేము ఇచ్చినామని చెప్పి చెప్పుకున్నారు. అలాగే 2 లక్షల ఉద్యోగాల మేనిఫెస్టో కూడా ఆల్రెడీ ఇచ్చినామని కూడా చెప్తా ఉన్నారు.
దీన్ని వాడుకున్నాడు వాడుకున్నట్టు ఉపయోగించుకొని పోతున్నాడు.
మరి ఆ 2 లక్షల ఉద్యోగాల మేనిఫెస్టో ఎక్కడ పెట్టారో మాకే తెలియదు సార్.
ఇప్పుడు కొత్త పిచ్చ వాళ్ళు కూడా తయారయ్యారు. మేమే పొద్దున రిప్రజెంటేషన్ ఇస్తున్నాం, కొంతమంది పోతారు, రిప్రజెంటేషన్ ఇస్తారు.
ఎక్కడైనా మరి గోడలు ఏమైనా అతికిచ్చారో మాకు ప్రెస్ నోట్లు ఏమైనా అవపడతాయని చెప్పేసి వచ్చినా కానీ మాకు కూడా ఏమపడలేదు. మరి ఇక్కడైతే ఏం లేవు, మాకు కూడా ఏమపడలేదు.
వీళ్ళు సృష్టించేటటువంటిదే. మేము రిప్రజెంటేషన్ ఇచ్చాం, ప్రభుత్వం సానుకూలంగా ఉందంటారు.
ఇక్కడ అవపడతాం అన్నట్టు వచ్చినాం, ప్రెస్ నోట్లు ఏమైనా అతికిచ్చాం అని చెప్పి చూద్దామని చెప్పేసి వచ్చినాం.
ఈ పిల్లలు కూడా సంబరపడారే, ఇక డేట్ ఇచ్చింది కదా, tspsc నుంచి వేగంగా వస్తారు.
2 లక్షల మేనిఫెస్టో అంటే సరే 2 లక్షల ఉద్యోగాలు అంటే ఏం ఉద్యోగాలు ఉంటాయని చెప్పేసి మేము కూడా బరోబరు వచ్చినాం చూద్దామని చెప్పేసి.
వీడేమో ఆ ట్రాన్స్లోకి వెళ్ళిపోయి చదువుకుంటూ కూర్చున్నాడు, టక్కున హాల్ టికెట్లు పెడతారు.
సరే ప్రగతి భవన్ దగ్గర ఏమైనా అతికిచ్చారేమో ఇక్కడ కూడా ఏం లేవు, అంత ఉత్తది, అంత ట్రాష్ మ్యాచ్ సార్.
ఇదంతా ఒక చీయలు కానీ మూట స్టార్ట్ అయింది. ఒకడు వీడే రిప్రజెంటేషన్ ఇప్పిస్తాడు, వీడే వాట్సాప్ ఒకటి కాడ వాట్సాప్ గ్రూపులు ఉంటాయి, ఒకరి కాడ వాడిని భజన చేస్తాడు, ఒకడేమో నేను ప్రభుత్వాన్ని ఇంకొకటి నేను పోతున్న సీఎం దగ్గర తీసుకుపోతున్నా అంటాడు, ఒకడేమో నేను ఆలోచిస్తున్నా అంటాడు, ఒకడే అనౌన్స్మెంట్ చేస్తా అంటాడు.
నిరుద్యోగులను పట్టించుకునే మాట లేదు. అశోక్ నగర్లో కూడా బల్మూరి వెంకట అన్న కానీ ఇప్పుడు రియాజ్ సార్ని కూడా మేము దగ్గరుండి వాళ్ళ వేలో నిలిచి వాళ్ళ ప్రకారం మేము పోయినాం. ఆ రోజు tspsc ముట్టడి రోజు వాళ్ళు కూడా పదవులు రాగానే మొత్తం మర్చిపోయి అది అశోక్ నగర్లో ఉన్న అంత చిల్లరగాలు అంత అవలగాలు అంటే అవసరం అయిపోయిన తర్వాత మొత్తం పట్టించుకునే నాదుడు కరువు అయిపోయింది సార్.
వీళ్ళు ఒక 10 మంది ఉండి 10 పాత్రలు పోషిస్తుంటారు ఒక డ్రామా కంపెనీ అన్నాడుగా, తీన్మార్ మల్లన్న అన్నాడుగా, కేటీరామారావు ఒక డ్రామాని నిరుద్యోగుల పక్షాన ఇవాళ ఎవడెవడు ఏ డ్రామాలు వాడుతున్నాడు, ఎవడెవడు ఏ ఏ డ్రామాలో ఎవడెవడు ఏ పాత్ర పోషిస్తున్నాడో మీరు చెప్పాలి.
కాబట్టి మేము ఖచ్చితంగా ఫైనల్గా సార్ group2,3 పోస్టులు పెంచకపోతే మాత్రం మళ్ళీ 1 లక్ష మంది tspsc ముట్టడి ఖచ్చితంగా చేస్తాం మేము బరాబర్గా. ఇలా ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే నిరుద్యోగులు లేకపోతే తెలంగాణ లేదు కాబట్టి నిరుద్యోగుల కోసం ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి మేము బరాబరు tspsc ముట్టడి చేస్తామని చెప్పి.
మీకు దమ్ముంటే ఇప్పుడు చెప్పరు. మొన్న వచ్చారు కదా గురుకులాలు వచ్చారు కదా, మరి వాళ్ళకి ఎందుకు సమాధానం చెప్పలేదు? మాకు.